హలో అండి, welcome back to my channel. ఈరోజు డిన్నర్కి అయితే బెండకాయ చట్నీ అన్నం చేస్తున్నాను. ఈ బెండకాయ చట్నీ స్పైసీగా చాలా బాగుంటుంది. స్పైసీగా తినాలనుకుంటే ఈ బెండకాయ చట్నీ కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. దీనికోసం ముందుగా బెండకాయలు కడుక్కునేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇంకొక ప్యాన్ తీసుకొని అందులోకి కావాల్సినంత ఆయిల్ వేసుకోవాలి. ముందుగా సన్నగా తరిగి పెట్టుకున్న బెండకాయలు వేసుకోవాలి. బెండకాయలు ఒకసారి బాగా కలుపుకొని కొద్దిగా పసుపు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. బెండకాయల్ని లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. తొందరగా ఫ్రై అవ్వాలంటే బెండకాయల్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటే తొందరగా ఫ్రై అవుతాయి. ఈ బెండకాయలు 2 to 5 minutes పడుతుంది వేగడానికి. ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లోకి కొద్దిగా పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. కావాలంటే మీకు కొద్దిగా ఆయిల్ వేసుకోండి, ఇక్కడ నేనైతే ఆయిల్ ఎక్కువ యూస్ చేయలేదు. ఇందులోకి పచ్చిమిరపకాయలు, అలాగే సన్నగా తరిగి పెట్టుకున్న ఎర్రగడ్డలు, సన్నగా తరిగి పెట్టుకున్న టమాటో, అలాగే వెల్లుల్లి వేసుకొని లో ఫ్లేమ్లో ఒక 5 మినిట్స్ పాటు ఫ్రై చేసుకోవాలి. ఇందులోకి కొద్దిగా కడిగి పెట్టుకున్న చింతపండు కూడా వేసుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఫ్రై చేసుకోవాలి, లేదంటే మాడిపోతాయి. టమోటాలు అంతా సాఫ్ట్గా అయ్యేంత వరకు ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారబెట్టుకోవాలి. ఇక్కడైతే నేను రోల్లో చేసుకుంటున్నాను. దానికోసం అనేసి ముందుగా రోల్ తీసుకునేసి ముందుగా అయితే ఉప్పు వేసుకునేసి ఉప్పు దంచుకోవాలి. ఉప్పు దంచుకున్న తర్వాత ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న టమాటో, వెల్లుల్లి, అలాగే పచ్చిమిరపకాయలు వేసుకొని 90% బాగా దంచుకోవాలి. మీరు కానీ మిక్సీకి వేసుకున్నట్టయితే 90% కోర్సుగా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. టమోటాలు, ఎర్రగడ్డలు 90% దంచుకున్న తర్వాత ముందుగా ఫ్రై చేసి చల్లారబెట్టుకున్న బెండకాయ ముక్కలను కూడా వేసుకొని ఒకసారి బాగా దంచుకోవాలి. ఇది కూడా 80% దంచుకుంటే సరిపోతుంది. 80% దంచుకున్న తర్వాత పచ్చి ఎర్రగడ్డ వేసుకొని అందులోకి కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకొని ఇది కొద్దిగా దంచుకుంటే చాలు, ఎక్కువ దంచుకునే అవసరం లేదు. ఎర్రగడ్డలు కొద్దిగా కొత్తిమీర బాగా కలిసేంతవరకు దంచుకునేసి గిన్నెలోకి తీసేసుకోవాలి. ఇది వేడివేడి అన్నంలోకి ఈ చట్నీ అయితే చాలా బాగుంటుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. నా వీడియోగా నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.